ఈరోజు మీకు అనంతపురంలో ఒక అద్భుతమైన ప్రాపర్టీని పరిచయం చేయబోతున్నాను. ఇది ఒక సింప్లెక్స్ విల్లా శ్రీనగర్ కాలనీలో ఉంది. ఆధునిక సౌకర్యాలతో 2BHK కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే. ఇది ఒక వెస్ట్ ఫేసింగ్ 2BHK ఇల్లు, గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. 100% వాస్తుంది. ఇక్కడ నీటి కనెక్షన్, సంపు సదుపాయం అన్ని అందుబాటులో ఉన్నాయి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీటి సరఫరా ఉంటుంది. మనం 2BHK ఇంట్లోకి ఎంట్రన్స్ అవ్వగానే చాలా విశాలమైన హాల్ ఉంటుంది. హాల్ నుంచి టర్న్ అవ్వగానే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఈ హౌస్ లో 2 బెడ్రూమ్స్. ఇది సెకండరీ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ పక్కనే మనం చాలా ప్రశాంతతని కలిగించే పూజ గది. పూజ గదికి పక్కనే మనకి కిచెన్ ఉంటుంది. చాలా కబోర్డ్స్ విశాలంగా ఉంటుంది. దీని పక్కనే అందరూ యూజ్ చేసే కామన్ బాత్రూమ్ ఉంది. దాని తర్వాత ఇది కనిపించేది ప్రైమరీ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇదే మెయిన్ బెడ్రూమ్ ఈ హౌస్ లో. బయట వైపు స్టెప్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ నుంచి మనం పైకి వెళ్ళొచ్చు. ఎవరైనా సెకండ్ ఫ్లోర్ కావాలో అనుకుంటే పైన కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, ఆ అవకాశం ఉంది. ఇక్కడ విశాలమైన సీసీ రోడ్లు ఉన్నాయి, పచ్చని చెట్లు ఉన్నాయి. బెంగళూరు బైపాస్ NH-44 కి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉంది. సో అన్ని రవాణా సౌకర్యాలు అవైలబుల్ గా ఉంటాయి. కిమ్స్ సవీర్ హాస్పిటల్ వెనక ఉండడం వలన ఇది మరింత సౌకర్యవంతమైన ప్లేస్ అని చెప్పొచ్చు. నాణ్యమైన నిర్మాణం ఉంది. అన్ని బ్యాంకు రుణాలు అందుబాటులో ఉన్నాయి. మరింత సమాచారం కోసం 7901011718 నంబర్కు సంప్రదించండి. మా వెబ్సైట్ ను సందర్శించండి. తాజా అప్డేట్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.